ప్రస్తుత మీ పరిపాలన వన్ ఇయర్ కంప్లీట్ చేసుకుంది, ఎట్లా ఉంది? ఇచ్చిన హామీలు, ఇచ్చిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మూడు బేరు చేసుకుంటే ఎట్లా ఉంది?
నిజానికి అన్నీ కంపేర్ చేసుకుంటే అసలు ఈ వన్ ఇయర్ పాలనలో అన్ని రంగాల్లో భరోసా నింపాడండి chandrababu గారు. రావటంతోనే అన్ని వర్గాలు పునరుత్తేజం పొందినాయి. ఇప్పుడు ఇదివరకు అంతా కూడా ఇప్పుడు ఉదాహరణకి రియల్ ఎస్టేట్ ఉంది చూసారా, ఈ రియల్ ఎస్టేట్కి ఆయన చాలా బాగా చేశారు. నాలా ట్యాక్స్ అని ఉంటుంది ఫోర్ పర్సెంట్, అది మొత్తం ఇప్పుడు టూ పర్సెంట్ చేశారు, అసలు తీసేసే పద్ధతిలో ఉంది.
నాలా
ఇప్పుడు ఈ రియల్ ఎస్టేట్ కూడా ఐదు ఫ్లోర్ల వరకు వాడు ఎక్కడికి వెళ్ళక్కర్లే, ఏ పర్మిషన్కి వెళ్ళక్కర్లే, సెల్ఫ్ అటెస్టేషన్ చేసుకుని, అంటే లైసెన్స్డ్ ఇంజనీర్లు ఇవ్వాలి, పర్మిషన్ ఇస్తే ఫైవ్ ఫ్లోర్స్ వరకు he need not go to any office for securing this type of approvals or permissions. Straight away he can file a self affidavit and he can get the permission granted. అది ఆ విధంగా వచ్చింది. అట్లాగే సెట్ బ్యాక్స్ చాలా తగ్గించారండి. తర్వాత రోడ్లు కూడా ఇదివరకు ఫార్టీ ఫీట్ ఉంటేనే ఇచ్చేవారు, ఇప్పుడు థర్టీ ఫీటే చేశారు. సో ఇవన్నీ కూడా బిల్డింగ్ యాక్టివిటీ పుంజుకుంటానికి వస్తుంది. ఎప్పుడైతే బిల్డింగ్ యాక్టివిటీలో సెట్ బ్యాక్స్ తగ్గినాయో బిల్డింగ్ ఏరియా ఎక్కువ వస్తుంది. ఎక్కువ బిల్టప్ ఏరియా వచ్చేటప్పుడు ఏమవుతుంది, ఇళ్ళ ధరలు తగ్గుతాయి. బిల్డింగు ఇప్పుడు ఇక్కడ నిన్న ఐదు ప్లాట్లు వచ్చాయి. ఇప్పుడు మే మీ chandrababu గారు ఇచ్చిన సెట్ బ్యాక్స్ ఈ రాయితీల వలన we will get another another plot, సో న్యాచురల్గా అది బిల్డర్కి లాభం.
ఇంకో ప్లాట్ అనేది.
ఎప్పుడైతే ఐదారు ప్లాట్లు వచ్చినాయో వినియోగదారుడికి, కన్జ్యూమర్కి, బయర్కి he gets at less discounted price.
కొంచెం రేటు కూడా
ఆ విధంగా రియల్ ఎస్టేటు పుంజుకుందండి.
అభివృద్ధి
అట్లాగే మీకు పారిశ్రామికవేత్తల్లో కూడా కొత్త కాన్ఫిడెన్స్ వచ్చింది.
పారిశ్రామికవేత్త.
అసలు ఆ కాన్ఫిడెన్స్ అనేది ముఖ్యమండి, ముందు భరోసా అనేది ముఖ్యం. అట్లాగే మీరు ఎంఎస్ఎంఈస్ ఉన్నాయి, అవి నిజానికి వాటికి ఇప్పుడు మోడీ గారు అనౌన్స్ చేసిన ఈ జిఎస్టీ రాయితీల వలన ఇంకా బాగా పుంజుకుంటాయి.
అవును.
chandrababu గారు కూడా దానికి ఎంఎస్ఎంఈలకి పార్క్ పెట్టడం, దానికి ప్రత్యేకంగా దానికి ఒక పాలసీ తీసుకురావటం, దానివలన ఎంఎస్ఎంఈలు అన్నీ కూడా పుంజుకున్నాయి. ముఖ్యంగా మేమేమంటే హోటల్స్ ఇండస్ట్రీ, ఈ హోటల్స్ అన్నీ నిర్మానుష్యంగా ఉండేవి. సో హోటల్ ఇండస్ట్రీ మీద కూడా చాలామంది ఆధారపడ్డారు కదా. అట్లాగే టూరిజం, సంక్షేమ కార్యక్రమాలు మీకు తెలియదు కదా, తల్లికి వందనం, లేకపోతే దీని పేరేంటి ఉచిత బస్సు ప్రయాణం, ఈ స్కీమ్స్ అన్నీ కూడా చాలా మంచి అండి. ఇప్పుడు పింఛన్ నాలుగు వేలు ఇవ్వటం, ఇవన్నీ కూడా ఏమవుతుందంటే కొంతమంది అనుకుంటారు ఈ ఉచితాలు ఎందుకు ఇస్తున్నారు, వీటి వలన ఎంత నష్టం అది ఇది అనుకుంటారు. ఈ ఇచ్చిన కొద్దికి కొనుగోలు శక్తి పెరగటం వలన ఇది సర్క్యులేషన్లోకి వస్తుందండి. ఎప్పుడు
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే ఇస్తే అదే మాట చెప్పారు, దీని ద్వారా కొనుగోలు శక్తి పెరిగి ఆదాయం వస్తుంది రాష్ట్రానికి. దాన్ని తప్పుపట్టిన తెలుగుదేశం ఇవాళ అదే మాటను మీరు చెప్తున్నారు. దీన్ని
అంటే అక్కడ ఇక్కడ చిన్న డిఫరెన్స్ ఉందండి. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే చేశారండి సంక్షేమ పథకాలు, ఆయన చేయలేదని అంటలా. వారు చేసిన సంక్షేమ పథకాలు మాత్రమే ఫోకస్ చేశాడు, మిగతా రంగాలు మొత్తం. ఇప్పుడు సంక్షేమ పథకాలు పేదలకు ఇచ్చేసేసి ఊరుకుంటే కుదరదండి. ఇప్పుడు నీకు చొక్కా ఇస్తే నువ్వు కుదరదు, నువ్వు ఏం కోరుకుంటావు, వాచ్ కోరుకుంటావు, లేకపోతే సినిమా కోరుకుంటావు, లేకపోతే మోటార్ సైకిల్ కోరుకుంటావు. ఈ రంగాలన్నీ పడుకున్నాయి. ఈ రంగాలన్నీ ఆయన ఆయన పట్టించుకోవాలి. ఎందుకు మనకి వీళ్ళకి ఇస్తున్నాం కదా, రెండు లక్షల ఏదో లక్ష ఎనభై వేల కోట్లు ఎంత ఇచ్చాం కదా అనే భరోసానే ఉన్నాడు. ఆయనకి అనుభవం లేక అది చేశాడు. ఇప్పుడు మీకు
అనుభవం లేకనో లేదంటే ప్రజలకి ఏదో ఒకటి తాయిలాలు కాను.
కాదండి, అతనికి నిజంగా అనుభవం లేకే అతను సంక్షేమ పథకాలతో తృప్తి పడ్డాడు. ఇంకేముంది, సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి లక్ష ఇచ్చాం, రెండు లక్షలు ఇచ్చాం అనుకున్నారు ఆయన. కానీ ఆ ఇంట్లో ఒక నిరుద్యోగి ఉంటాడు, ఒక ఉద్యోగస్తుడు ఉంటాడు, టీచరో లేకపోతే ఉద్యోగస్తుడు, వాడు అసంతృప్తిగా ఉంటాడు. ఒక నిరుద్యోగ అసంతృప్తిగా ఉంటాడు. చిన్న వ్యాపారస్తుడు, చిరు వ్యాపారులు ఉంటారు, వాడు అసంతృప్తిగా ఉంటాడు. రైతు ఉన్నాడు, రైతు అసంతృప్తిగా ఉన్నాడు. మీకు ఆ విధంగా ఒక్క రంగమే కాదు కదా. ఇప్పుడు మీకు హోటల్స్ ఉన్నాయి, టూరిజం ఉంది, సాఫ్ట్వేర్ ఉంది, IT రంగం.
అవునులేండి, అవును అవును. కానీ మీరు చెప్తున్నట్టుగా ఆ రంగాలన్నింటిలో గణనీయమైన మార్పు అయితే రావట్లేదు. పద్నాలుగు పంతొమ్మిదిలో వచ్చినంత హైపు ఈ ఇరవై నాలుగు ఏదైతే మీరు వచ్చిన తర్వాత అంత హైప్ కనిపించట్లేదు, ఎందుకంటారు?
కరెక్ట్ అండి. హైప్ ఎప్పుడు ఎప్పుడంటే ఇప్పుడు మనం చేసినవన్నీనండి. ఇప్పుడు Amaravthi ఉంది. ఈ Amaravthi లో డెబ్బై తొమ్మిది వేల కోట్లు ఆయన అంచనా వేశారు chandrababu గారు. ఇప్పుడు గ్రౌండ్ చేశారు, అరవై మూడు వేల కోట్లు ఎంతో గ్రౌండ్ చేశారు, నలభై మూడు వేల కోట్లు టెండర్స్ పిలిచారు. వీటి వల్ల ఏంటంటే మీకు ఇప్పుడు కనపడదు. ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని కానీ, లేకపోతే పోర్ట్ సిటీ కానీ, లేకపోతే స్మార్ట్ ఇండస్ట్రీస్ కానీ, ఈ రోడ్లు మౌలిక వసతులు కానీ, హౌసింగ్ కానీ, ఇవన్నీ ఒక ఇప్పుడు మామూలుగా ఇప్పుడు నారాయణ గారు నిన్న ఏం చెప్పారు, ఓ త్రీ ఇయర్స్లో ఇప్పుడు కొంత ఓ ఫేజ్ అయిపోద్దండి, ఓ పది సంవత్సరాలు పడుతుంది. బట్ పది సంవత్సరాలు అయిన తర్వాత మీకు అద్భుతమైనటువంటి భవిష్యత్తు వస్తుంది. అట్లా అంటే త్రీ ఇయర్స్ నుంచే బిగిన్ అవుతుంది మీకు.
అప్పటి వరకు
ఇప్పుడు ఏదైనా సరే ఇల్లు కట్టాలంటే ఏంటంటే మనం ప్లాన్ తెచ్చుకోవాలని అన్నీ చేయాలంటే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పడుతుందండి. అసలు శైశవ దశ దాటాలంటేనే పోవడం ఇది ఉంది.